హలో అండి, welcome back to our channel routine lifestyle. చాలా రోజుల తర్వాత మంచిగా రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్ళిపోతున్నా అని చూస్తున్నారా? అండ్ యాక్చువల్గా ఇవాళ అయితే మా స్కూల్ ఫ్రెండ్స్ వస్తున్నారనమాట. సో ఎప్పటి నుంచో మేము అందరం కలవాలి అని చెప్పి అనుకుంటున్నాం. జస్ట్ గ్రూప్స్ ఉంటాయిగా వాట్సాప్ గ్రూప్లో, అది అనుకోవడమే సరిపోతుంది. బట్ కలవటానికి కూడా అందరూ ఇంకా బిజీ లైఫ్, బిజీ షెడ్యూల్, అందరూ ఓకే చెప్పట్లేరు. బట్ ఈసారి ఎంతమంది వస్తే అంతమంది అయినా సరే అందరం కలిసి కాసేపు టైం స్పెండ్ చేయాలని చెప్పి గట్టిగా డిసిషన్ తీసుకొని మేమైతే కలిసాము. అండ్ నా ఫ్రెండ్స్ అందరూ ఒకప్పుడు ఖాళీగా మంచి మేమేమే వచ్చి కలిసిపోయేటోళ్ళం. బట్ ఇప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలు, మాతో పాటు మా పిల్లలు అందరూ కూడా సెకండ్ జనరేషన్ అనమాట. సో వీళ్ళందరినీ కూడా ఫస్ట్ టైం చూడటం. ఈ బుడ్డోడైతే భలే క్యూట్గా ఉన్నాడు, వాడి సైజ్కి చిన్ని జీన్స్ వేసుకొని వచ్చాడు. నా ఫ్రెండ్ పల్లవి వాళ్ళ బాబు అనమాట. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేమంతా స్కూల్ ఫ్రెండ్స్. అందరం కూర్చున్నాం, చాలాసేపు మాట్లాడుకున్నాము. లైక్ ఎవరితోనైనా ఏదైనా మాట్లాడితే చాలు ఇంకా చాలు ఏం మాట్లాడతాంలే అని అనిపిస్తుంది. బట్ స్కూల్ ఫ్రెండ్స్ వస్తే మాత్రం ఇంకా చాలు అయిపోయింది సరిపోయింది అని మాత్రం అనిపించదు. ఇంకొక రోజంతా అక్కడ ఉన్నా చాలు అనిపించదు. బట్ ఇంటికి వచ్చేయాలి కదా, తప్పదు. అండ్ చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్ హేమ యూకే నుండి వచ్చిందనమాట. సో తనని మీట్ అవుదామని చెప్పి ఈ గెట్ టుగెదర్ అనేది ప్లాన్ చేశాము. వంక అయితే పాపం తందే, కానీ మీట్ అవ్వటం మాత్రం అందరు కలిసే గ్రూప్ డిస్కషన్. అండ్ లేదు లేదు తను వెళ్ళిపోద్ది కదా, తనకి ఎక్కువ హాలిడేస్ ఉండవు అని చెప్పేసి తను వచ్చిందనేసి మేము అందరం కలిసాము. ఇంకా చాలామంది స్కిప్ అయ్యారు, వాళ్ళందరూ కూడా వస్తే మస్తు ఉంటుండే. బట్ ఏం చేస్తాం, నెక్స్ట్ టైం డెఫినెట్గా ప్లాన్ చేస్తాం. ఇంకేముంది, కాసేపు కూర్చున్నాం, ముచ్చట్లు చెప్పుకున్నాం, వాళ్ళ పిల్లలతో ఆడుకున్నా. నేనైతే చిల్ మస్తు. అండ్ వాళ్ళందరూ పని చేసేలోపు నేను టైంపాస్ చేస్తున్నాను అనమాట పిల్లలతోని. వీడు శ్రావణి కొడుకు మస్తు ఉంటాడు, క్యూట్నెస్ ఓవర్లోడెడ్ అనమాట. వీడిది కూడా చాలా క్యూట్గా ఉంటాడు వాళ్ళ అమ్మలాగానే. అండ్ ఇక్కడైతే అన్నం తిన్నాము, లైక్ చికెన్ బిర్యానీ, మష్రూమ్ బిర్యానీ అన్నీ తిన్నాము. అన్నీ తిన్నాక ఐస్ క్రీమ్ తిన్నాము. అండ్ దాని తర్వాత మళ్ళీ బోర్ కొడితే మిర్చి బజ్జీలు వేస్తుంది అనమాట ప్రియాంక. ప్రియాంక అండ్ హేమ, బ్లాక్ డ్రెస్ వేసుకున్న తను హేమ అండి, యూకే నుండి వచ్చిందని చెప్పాను కదా తను. అండ్ రెడ్ డ్రెస్ ప్రియాంక, వాళ్ళ ఇంటికే వెళ్ళాము మేమందరం కలిసి. అండ్ అక్కడ నుంచి వచ్చి పాపం అది ఇక్కడ బజ్జీలు వేసుకుంటుంది. అండ్ వాళ్ళందరూ బజ్జీలు వేసేలోపు వీళ్ళందరూ వీళ్ళ పిల్లలతో సరిపెట్టుకుంటున్నారు. ఎవరి పిల్లలకి వాళ్ళు అన్నం పెట్టుకుంటున్నారు, ఎవరి పిల్లలకి వాళ్ళు సెర్లాక్ పెట్టుకుంటున్నారు, ఎవరి పిల్లలకి వాళ్ళు పాలిస్తున్నారు. ఇంకా ఎవరు వాళ్ళు బిజీ ఉన్నారనమాట. సో ఇంతమంది కలిసి అలా కూర్చొని మాట్లాడుతుంటే నిజంగా అసలు ఎప్పుడు టైం అయిపోయిందో అర్థం కాలేదు. వెళ్ళిపోయాము, వచ్చేసాము, అయినా ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదు. మళ్ళీ కలవాలి, మళ్ళీ అందరితో మాట్లాడాలి, చాలా ముచ్చట్లు చెప్పాలి అని అనిపిస్తుంది. బట్ ఈసారి ఇంకా గ్రూప్ మెంబర్స్ ఇంకా ఎంతమంది అయితే పెండింగ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వస్తే చాలా బాగుంటుంది అనిపించింది. అండ్ మీలో ఎంతమంది ఇలా చాలా రోజులకి మీ ఫ్రెండ్స్కి కలిసారనేది నాకు కమెంట్ చేయండి. మేము ఎప్పుడు 1990స్లో స్కూల్ డేస్ అనమాట. అండ్ ఇప్పుడు 2024 #1990s versus 2024 అయిపోయింది అనమాట. అన్నీ అయిపోయాక అది సాడ్గా అందరు గుడ్ బై చెప్పుకొని ఎవరింటికి వాళ్ళైతే బయలుదేరామన్నమాట. సో ఏం చేస్తాం.